మన కొత్త నవల ఐదో భాగం. నాలుగవ భాగంలో ప్రభాకరానికి యాక్సిడెంట్ అవుతుంది. అతన్ని డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇంటికి తరచుగా పలకరించడానికి మోహన్ వస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక ఇప్పుడు ఆ రోజు ప్రభాకరం ఆఫీస్కి వెళ్ళాడు. నళిని గౌరీలు బజార్కు వెళ్ళారు. ఇంట్లో నీలవేణి ఒక్కతే ఉంది. ప్రభాకరం ఆఫీస్కి వెళ్ళినట్లు తెలియక మోహన్ వచ్చాడు. అతను వచ్చి రెండు రోజులైంది. ఈరోజు పని ఉండి సెలవు పెట్టాడు. మోహన్ వచ్చేసరికి నీలవేణి బియ్యం ఏరుతూ హాల్లోనే కూర్చుంది. మోహన్ను చూడగానే బియ్యం పళ్ళెం పక్కన పెట్టి లేచి నిలబడింది. మీ అన్నయ్య ఏం చేస్తున్నాడు అని అడిగాడు మోహన్. అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాడు అని చెప్పింది నీల. ఆఫీస్కి వెళ్ళాడా? ఇంకా రెండు రోజులు లీవ్లోనే ఉంటానన్నాడు ఆశ్చర్యంగా అడిగాడు మోహన్. తేలిగ్గా ఉందని వెళ్ళాడు. నీలవేణి తిన్నగా అతని ముఖంలోకి చూడలేదు. కానీ అతను నీలవేణినే చూస్తున్నాడు. ఈ రోజుల్లో కూడా ఇటువంటి తత్వం గల వాళ్ళు ఉంటారా అనిపించింది. ఈ ఈడు అమ్మాయిలు ప్రపంచమంతా తమదే అన్నట్లుగా ప్రవర్తిస్తారు. నీలవేణి మాత్రం వేరే ప్రపంచంలోంచి ఈ ప్రపంచంలోకి వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంది అనుకున్నాడు. వదినగారు లేరని ఇతనికి ఎలా చెప్పడం? కదలడేం అనుకుంటుంది నీలవేణి. వదినగారు కనబడరేం? నీలవేణి లోపలికి వెళ్ళకపోవడం చూసి ఆశ్చర్యపోతూ అడిగాడు మోహన్. వదిన గౌరీ బజార్కు వెళ్ళారు. అమ్మయ్య, ఇంక వెళ్ళిపోతాడు అనుకుంటూ ఆ సమాధానం చెప్పేసింది. ఓ, అతనికి నీలవేణి నిలబడ్డానికి కారణం తెలిసింది. ఆనందం కూడా కలిగింది. మీ ఒక్కరికి బోరు కొట్టదు? మెల్లమెల్లగా మాటల్లోకి దింపాలని అడిగాడు. గవర్నమెంట్ను నమ్ముకుని బ్రతుకుతున్నవాడు ఇంత తీరిగ్గా నిలబడ్డాడేమిటి? అందులో వదినా గౌరీ లేరని చెప్తే కూడా వాళ్ళు ఇప్పుడప్పుడే రారని చెప్పేస్తే అని అనుకుంటూ ఉంది. కొంచెం మంచినీళ్ళు ఇస్తారా? నీలవేణి మౌనంగా ఇబ్బందిగా నిలబడిపోవడంతో అడిగాడు మోహన్. నీలవేణి వెళ్ళి తీసుకొచ్చింది. అనవసరం అవసరం లేకపోయినా కొంచెం తాగి కిటికీలో గ్లాసు పెట్టాడు. అలా గ్లాసు పెడుతూ తల తిప్పి నీలవేణి కేసి చూశాడు. వేళ్లతో పళ్ళెంలోని బియ్యం అటు ఇటు కదుపుతోంది. మీ వదినగారు ఇప్పుడు వస్తారా అని అడిగాడు. వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుంది వెంటనే అనేసింది. ఆ చెప్పే తీరుకి అతనికి కోపం రాలేదు. పైపెచ్చు నవ్వు వచ్చింది. మీకొక్కరికి ఏం తోస్తుంది అని అడిగాడు. అతను అలా తీరిగ్గా మాట్లాడడం నీలవేణికి నచ్చలేదు. పనిలేని వాళ్ళకి తోచకపోవడం, బోరు కొట్టడం ఉంటుందేమో. నాకు చేతి నిండా పని ఉంది, ఇంకా తోచకపోవడం అంటూ నాకు ఉండదు వెంటనే అనేసింది. అయినా అతను ఏమీ అనుకోలేదు. తను అలా నిలబడ్డం, తీరిగ్గా అలా అడగడం నీలవేణికి నచ్చలేదని గ్రహించాడు. ఆమెకు కోపం వచ్చినా విసుగు కలిగినా మామూలుగా మాట్లాడకుండా వాదనకు దిగినా నీలవేణిని మామూలు ప్రపంచంలోకి పడేయాలనుకున్నాడు. అదృష్టవంతులు అన్నాడు అతను. నీలవేణి మాట్లాడలేదు. మీకు బోరుగా ఉందా? అదే నా మాటలు అన్నాడు. ఏదో అనబోతూ నీలవేణి తల ఎత్తింది. విసుక్కున్నా భరించడానికి మోహన్ సిద్ధంగా ఉన్నాడు.
కానీ అంతలో నళిని, గౌరీ గేటు తీసుకుని అప్పుడే వచ్చారు. నీలవేణి బియ్యం పళ్ళెం తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. మోహన్ నిరుత్సాహపడిపోయాడు. అతని కళ్ళల్లో కాంతి ఊదేసినట్టు ఎగిరిపోయింది. ఎంతసేపు అయింది మీరొచ్చి? వస్తూనే నళిని అడిగింది. అలా అడుగుతూ లోపలికి వెళ్తున్న నీలవేణికేసి కళ్ళు తిప్పి క్షణంసేపు చూసింది. ఇప్పుడే ప్రభాకరం ఆఫీస్కి వెళ్ళాడట కదా, ఇంకా రెండు రోజులు ఉంటానన్నాడు అని. ఆయనకి కుదురుగా కూర్చోవడం అలవాటు లేదుగా, కూర్చోండి అంది నళిని. పని మీద వెళ్తూ రెండు రోజులైందని ఇలా వచ్చాను, సాయంత్రం వస్తాను అనేసి అతను వెళ్ళిపోయాడు. ఛ, అక్కతో నీలవేణిని బజారుకు పంపి తను ఇంట్లో ఉండవలసింది, తనని తాను తిట్టుకుంది గౌరీ. గౌరీ లోపలికి వచ్చి నీలవేణిని అడిగింది, అతను ఏమన్నాడు అని. ఎవరు? నీలవేణి తెల్లబోయింది. అదే మోహన్. గౌరికి ఆ మాటలకే చెంపలు ఎరుపెక్కాయి. వస్తూనే అన్నయ్య ఏడని అడిగాడు, తర్వాత మిమ్మల్ని అడిగాడు అనేసి బియ్యం ఏరడంలో నిమగ్నురాలైంది. గౌరీ నవ్వుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత నళిని వచ్చి తను కూడా అదే ప్రశ్న అడిగింది. గౌరికి చెప్పినట్టే వదిన గారికి చెప్పింది. మోహన్ గురించి వాళ్ళ ఆరాటం నీలవేణికి తెలుసు. కానీ మోహన్ విషయంలో నీలవేణి చాలా పొరబడింది. అతనికి అక్కర్లేని విషయాలు ఎక్కువని అనుకుంది. లేకపోతే తనకు బోరుగా ఉంటే అతనికెందుకు, మా బాగా చెప్పింది, ఇంకా అనవసరమైన విషయాలు అడగడు అనుకుంది. కానీ మోహన్కి తన మీద ప్రేమ ఎంతటిదో, తనని చొరవ చేసి పలకరించడానికి కూడా అతను ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తున్నాడని, అతని మనసు విప్పి తన ముందు పరచడానికి తహతహలాడుతున్నాడని నీలవేణి ఏమాత్రం గ్రహించలేకపోయింది. తిన్నగా ఒక్కసారి అయినా అతని కళ్ళలోకి చూస్తే ఆ కళ్ళల్లో ఆరాధన అయినా గ్రహించేదేమో. రాత్రి పగలు తన గురించి ఆలోచిస్తున్నాడని ఏమాత్రం తెలియని నీలవేణి నిశ్చింతగా బియ్యంలో రాళ్ళు ఏరిపారేస్తోంది. నళిని వాళ్ళు ఇంకాసేపు రాకుండా ఉంటే ఎంత బాగుండేదని మోహన్ బాధపడ్డాడు. తన గుమ్మంలోకి అడుగు పెడుతుంటేనే పనంతా మానుకుని అక్కా చెల్లెళ్ళు వచ్చేస్తారు. పోనీ నీలవేణిని తల్లి పిలిచినట్టు ఇంటికి ఆహ్వానిద్దామంటే నీలవేణి కన్నా ముందు గౌరిని పంపుతుంది నళిని. నీలవేణి పలుకులే ముత్యాలు రాలిపోతాయన్నట్లు ముంగిలా కూర్చుంటుంది. ఆ సాయంత్రం వచ్చినప్పుడు నీలవేణి మోహన్కి కనబడలేదు. మోహన్కి మరీ తిక్కగా అనిపించింది. నీలవేణి రాకముందు ఊహల్లో హాయిగా కలలు కన్నాడు. నీలవేణి వచ్చాక మనసారా ఒక్కపూట మాట్లాడడానికి లేకుండా అతనికి మనశ్శాంతి లేకుండా పోయింది. తన మనసులోని అభిప్రాయం ఎప్పుడు చెప్పేద్దామా అనిపిస్తోంది. అతనికి తన అభిప్రాయం ఆమె ముందు పెట్టే వరకు అతనికి ఊపిరాడనట్టుగా ఉంది. మళ్ళీ అంతలోనే భయం. ఈ మూడ్లో ఉన్న నీలవేణికి తన అభిప్రాయం చెప్తే టబీమని ఏ జవాబు చెప్పడానికైనా వెనుకాడదు. తన మనసు బాధపడినా కొన్నాళ్ళు ఓపిక పట్టి నీలవేణితో చనువు పెంచుకుని అప్పుడే తన అభిప్రాయం తెలియపరచాలనుకున్నాడు. కానీ నీలవేణితో ఎలా చనువుగా మాట్లాడాలో, అసలు ఎలా మాటలు మొదలు పెట్టాలో అతనికి అర్థం కావడం లేదు.
తర్వాత రెండు మూడు నెలలు గిర్రున తిరిగిపోయాయి. ఈ రెండు మూడు నెలల్లో మోహన్ ప్రభాకరం ఫ్యామిలీతో సినిమా ప్రోగ్రాంలు, పిక్నిక్ ప్రోగ్రాంలు పెట్టుకున్నాడు. నాటకానికి బలవంతంగా ఎవరో రెండు టికెట్లు అంటగడితే మరో నాలుగు టికెట్లు చేతి డబ్బు పెట్టి కొన్నాడు. అతను ఎక్కడికి ప్రోగ్రాం వేసినా గౌరీ ఉత్సాహంగా తయారయ్యేది. నీలవేణి తప్పనిసరిగా తయారయ్యేది. అలా వెళ్ళినప్పుడు నీలవేణికి దగ్గరవ్వాలని అతను ప్రయత్నించేవాడు. గౌరీ అతన్ని వెన్నంటే ఉండేది. ఆ ఇద్దరిని చూసి నళిని సంబరపడిపోయేది. మోహన్ కనుక ఒప్పుకుంటే గౌరీ చాలా అదృష్టవంతురాలని మరో మరోసారి అనుకుంది. వాళ్ళంతా నవ్వుతూ సరదాగా మాట్లాడుకుంటుంటే నీలవేణి బాబుని బేబీని తీసుకుని వాళ్ళకి కాస్త ఎడంగా వెళ్ళి వాళ్ళని ఆడించసాగింది. తన ప్రయత్నం కొరకాకుండా పోతున్నందుకు మోహన్కి చిరాకేసేది. నీలవేణిని రెండు మూడు సార్లు మనసులోనే మొద్దు అని అనుకు తిట్టుకునేవాడు. ఆఖరికి ఓసారి తన ప్రయత్నం ఫలించక ఉడుక్కుపోయి, మీకు పిల్లలంటే అంత ఇష్టమా అని అడిగాడు. అతను అడిగిన తీరుకి నీలవేణి చురుగ్గా చూసింది. అబ్బో, మీకు కోపం ముక్కునే ఉంటుందే, రెచ్చగొడితేనన్న వాదనకు దిగుతుందేమోనని చూశాడు. అది లాభం లేకపోయింది. అతన్ని వెన్నంటే ఉత్సాహంగా తిరగడం చూస్తూనే ఉంది గౌరీని. మోహన్ తను అస్తమాను మాట్లాడించాలని చూడడం, అతనికి అమ్మాయిలతో కల్పించుకొని మాట్లాడడం అలవాటు అనుకునుంది. వాళ్ళ అక్క కొడుకులు ఇద్దరూ కాలేజీ నుంచి రాగానే అమ్మాయిల్ని ఎలా హడలు కొట్టారో గొప్పగా చెప్పుకునేవారు. ఈ మోహన్కి కాలేజీ మానేసినా ఆ గొప్పలు పోలేదనుకుంటా. ఘాటుగానే జవాబు ఇవ్వాలనుకుంది. అన్నగారికి అతనంటే చాలా ఇష్టం. అతన్ని ఒక్కరోజు కలవకపోయినా అన్నగారు బాధపడతారు, బాగుండదని విరమించుకుని పిల్లల్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నీలవేణి వచ్చినప్పటి నుండి ప్రభాకరం, నళిని దేనికో దానికి దెబ్బలాడుకుంటూనే ఉన్నారు. ఇంతకాలం కట్నం ఒకటి ఇచ్చేస్తే నీ నీలవేణి అక్కగారింట్లో ఉండగానే వాళ్లే ఖర్చులు భరించి అక్కడే పెళ్లి చేసేసి అటు నుండే అత్తవారింటికి పంపించేయొచ్చు అనుకుంది. చదువు అయిపోగానే భర్త తీసుకొచ్చేశాడు. చెల్లెలు వచ్చినా అదనంగా ఇంకో వ్యక్తిని భరిస్తున్నామని అనిపించలేదు. కానీ నీలవేణి వచ్చినప్పటి నుండి పెద్ద బరువును మోస్తున్నట్లుగా అనిపిస్తోంది. పెళ్లి చేయాలంటే మాటలా? ఊరంతా దానాలు చేసి కూతురు పెళ్లికైనా డబ్బు దాచిన మామగారిని ప్రతిరోజు తిట్టుకుంటోంది. ఇంట్లో ఈ దెబ్బలాటలు, విసుగులు ప్రభాకరం భరించలేకుండా ఉన్నాడు. చెల్లెలకు మంచి సంబంధం చూసి త్వరలో పెళ్లి చేయాలనే గట్టి నిర్ణయానికి వచ్చాడు. ఓసారి భార్యాభర్తలు ఇద్దరూ గట్టిగానే దెబ్బలాడుకున్నారు. ఆ దెబ్బలాటకి కారణం ఏమిటో నీలవేణితో పాటు గౌరికి కూడా అర్థం కాలేదు. అసలు వాళ్ళు ఓ కారణం అంటూ లేకుండా ఇద్దరూ చిరాకు పడిపోయారు. నీలవేణికి ఎవరైనా దెబ్బలాడుకుంటుంటే ముడుచుకుని పోతుంది. ఇద్దరూ వాదించుకుని నళిని వంటగదిలోకి, ప్రభాకరం వీధిలోకి వెళ్ళిపోయారు. ప్రభాకరం గేటు తీస్తుంటే సరిగ్గా అప్పుడే మోహన్ వచ్చాడు. ప్రభాకరం తప్పనిసరిగా లోపలికి వచ్చాడు. మోహన్ గంటసేపు కూర్చున్నా నళిని బయటికి రాలేదు. తన కోసం మోహన్ కోపం మోహన్ గ్రహించకూడదని ప్రభాకరం మాట్లాడుతూనే ఉన్నాడు. మాటల్లో అన్నాడు, నువ్వు అదృష్టవంతుడివి. చెల్లెల పెళ్ళిళ్ళు చేసేసి పూలరంగడిలా తిరుగుతున్నావు.
మా నాన్న చిన్నప్పుడు కష్టం తెలియకుండా పెంచినా అనుభవం లేని బాధ్యత నా మీద ఉంచారు. మా చెల్లెలికి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాను అని అన్నాడు. మోహన్ గుండె టకటకా కొట్టుకుంది. తనేమో ఉద్యోగం చేస్తానంటోంది. నేను కష్టపడిపోతానని మా చెల్లెలు భయం. పేపర్లో పడిన ప్రతి ఉద్యోగానికి అప్లై చేస్తోంది. తనేమో పెళ్లి కొడుకుని కొనుక్కోవడం కొనుక్కోను అంటుంది. కట్నాలు ఇవ్వడం పూర్వం నుంచి వస్తున్నదే, ఎటొచ్చి ఈ మధ్య ఎక్కువైందనుకో. ఇలాంటి ఆదర్శాలు పెట్టుకోవద్దంటే ఆదర్శం కాదు, జీవితంలో కష్టసుఖాలు పంచుకోవలసిన భార్యాభర్త ఇలా కట్నాల దగ్గర బేరాలేమిటి అంటుంది కొంచెం దిగులుగా అన్నాడు. మోహన్ తెల్లబోయి వింటున్నాడు. అతనికి ఆశ్చర్యంగా అనిపించింది. సంతోషంగా కూడా ఉంది. ముంగిలా డల్గా ఉండే నీలవేణిలో ఇలా ప్రత్యేకమైన అభిప్రాయాలు ఉన్నాయని అతను ఊహించనైనా ఊహించలేదు. నీలవేణిని ఎంత సూటిగా మాట్లాడించినా ముభావంగా ఉంటుందే తప్ప చిరాకేసినప్పుడు నీలవేణి కన్నా పదేళ్ల పిల్ల నయం అనుకునేవాడు. నీలవేణి తను అనుకున్నట్లుగా మందబుద్ధిది, అమాయకురాలు కాదని, ఆలోచన లోతై లోతైన మనిషిని అనుకున్నాడు. అతను ఇంటికి వచ్చిన నీలవేణి గురించే ఆలోచించసాగాడు. పెళ్లి విషయంలో తన అభిప్రాయాలు నీలవేణి అభిప్రాయాలు ఒకటే అనిపించి ఆనందించాడు. తర్వాత ఆ రోజు మోహన్ వచ్చేసరికి ప్రభాకరం పడుకున్నాడు. మీరా, రండి, ఆయనకి జ్వరం, ఈవేళ ఆఫీస్కి వెళ్ళలేదు అంది నళిని. ఎప్పటి నుండి? నళిని వెనకాలే వెళ్తూ అడిగాడు. నిన్ననే జ్వరంగా ఉన్నా వద్దంటుంటే ఆఫీస్కి వెళ్ళారు. ఈ పొద్దున అసలు లేవలేకపోయారు అని చెప్పింది. మోహన్ గదిలోకి వస్తూ అడిగాడు, నిద్ర పట్టిందా? ఆఫీస్ కల్లోకి కూడా వస్తుందా అని. గేటులోనే కంప్లైంట్స్ అందాయా అని అన్నాడు ప్రభాకరం. లేకపోతే ఏమిటి, ఒంట్లో బాగుండనప్పుడు ఆఫీస్కి సెలవు పెట్టకూడదా? కుర్చీ మంచం దగ్గరగా జరుపుకుని కూర్చుంటూ అన్నాడు. ఏదో బద్ధకంలే అనుకున్నాను. జ్వరంతో వెళ్ళేవాడినే అయితే ఈరోజు వెళ్ళనా? ఏమిటి నాలుగు రోజుల నుంచి దర్శనాలు లేవు అని అన్నాడు ప్రభాకరం. మా అమ్మకి ఒంట్లో బాగుండలేదు అన్నాడు మోహన్. అరెరే, ఇప్పుడు ఎలా ఉంది? నాకు ఫోన్ చేయొద్దు? నళిని నేను వచ్చేవాళ్ళం కదా, గౌరీనో మా చెల్లెల్నో ఆవిడికి సహాయంగా పంపేవాణ్ణి కదా అన్నాడు ప్రభాకరం. పెద్ద జ్వరం ఏమీ లేదు, ఆరు నెలలకోసారి ఆవిడ రెండు మూడు రోజులు పక్క వేస్తుంది అన్నాడు మోహన్. అయినా మోహన్, నీ సహాయం పొందడానికి నేను వెనుకాడను. నీకు మొహమాటం ఎక్కువ. ఇదేనా మన స్నేహం? ఇంతమంది ఉండగా జ్వరంతో ఆవిడే అన్ని పనులు చేసుకోవాల్సి రావడం ఏమిటి? మందలింపుగా అన్నాడు ప్రభాకరం. మీ సహాయం లేక నేను ఎక్కడ పెరిగాను? నిజంగా ఫోన్ చేయాలని తోచలేదు అన్నాడు. చాలాసేపు కూర్చున్నాక ప్రభాకరం అన్నాడు, అక్కడ ఎవరూ లేనప్పుడు మోహన్, నువ్వో పని చేసి పెట్టాలి. నిన్ను శ్రమ పెడుతున్నాను. నిన్ను సహాయం అడగడానికి నాకు మొహమాటం లేదు అన్నాడు. ఏమిటో చెప్పు నవ్వుతూ అడిగాడు మోహన్. రేపు మా చెల్లెలి పుట్టినరోజు, బజారుకెళ్ళి ఒక చీర తెచ్చిపెట్టాలి అన్నాడు. దీంట్లో శ్రమేముంది, మీ చెల్లెల్ని ఎలాంటి చీర కావాలో అడుగు అన్నాడు.
ఇప్పుడు ఆ సంగతి చెప్తే అసలు వద్దంటుంది. నీకు నచ్చింది తీసుకొచ్చేయి, లేకపోతే నీతో నీలనే పంపేవాడిని అన్నాడు ప్రభాకరం. ఏం పుట్టినరోజులు జరుపుకోవడం ఇష్టం ఉండదా తనకి అని అడిగాడు. మా చెల్లెలికి అన్నింటికీ మొహమాటమే, నాకు ఖర్చు అయిపోతుందని భయం, ఎవరు చిన్న బాధపడినా చూడలేదు అన్నాడు ప్రభాకరం. పోనీ నువ్వు చెప్పు ఎలాంటి చీర తీసుకురావాలో అని అన్నాడు. చీరల సెలక్షన్ నాకు బొత్తిగా తెలియదు, ఎప్పుడూ నళినీకే డబ్బు ఇచ్చేస్తాను, తనే తెచ్చుకుంటుంది, నీకు నచ్చింది తెచ్చేయి అన్నాడు. నేను తెచ్చింది నచ్చుతుందో లేదో, పోనీ నళిని గారిని రమ్మంటే సరి అని అన్నాడు. నళిని వెళ్ళదని ప్రభాకరానికి తెలుసు, అందుకే అన్నాడు. రెండు రోజుల నుంచి తనకంత బాగాలేదు, రాగలదో లేదో. నీ సెలక్షన్ మీద నాకు నమ్మకం ఉంది, సందేహించకు ధైర్యం చెప్పాడు ప్రభాకరం. ఇంకా మోహన్ ఏమీ అనలేదు. మోహన్ వెళ్ళిపోయాక భార్యను పిలిచి మోహన్ని చీర తీసుకురమ్మన్న విషయం చెప్పాడు. నళిని కళ్ళల్లో ఈర్ష్య కొట్టొచ్చినట్టు కనపడింది. ఎంత గుర్తు మీకు, నీలవేణి చాలా అదృష్టవంతురాలు. నిరుడు గౌరీ పుట్టినరోజున కొత్త చీర కాదే, కాస్త పరమాన్నం కూడా చేయనీయలేదట మా అన్నయ్యలు అంది. తన చెల్లెలికి జరగలేదని ఓ పక్క బాధపడుతూ నీలకి జరుగుతున్నందుకు ఈర్ష్య ఎందుకో ప్రభాకరానికి అర్థం కాలేదు. నీల పుట్టినరోజు నాడే మొదట నేను డ్యూటీలో జాయిన్ అయింది, అందుకే నాకంత బాగా గుర్తేమో. ఆ రోజు కొత్త లంగాతో నీలవేణి నాకు ఎదురొచ్చింది ఆ రోజు తలుచుకుంటూ అన్నాడు. నళిని మాట్లాడలేదు. గౌరీ పుట్టినరోజు ఎప్పుడో చెప్పు, సంతోషంగా చేద్దాం, నాకు నీల ఎంతో గౌరీ అంతే అన్నాడు ప్రభాకరం. ఆ పుట్టినరోజు చేస్తే అయిపోతుందా? అయినా అది ఎప్పుడో పుట్టినరోజు పండుగ జరుపుకోవడం మానేసిందట. ఆ సహాయం ఏదో ఆ సమయంలో మా అమ్మ ఉండి ఆవిడకి ప్రాణం ఒప్పక చేయబోతే కసురుకొన్నాడట అని అన్నది నీలవే నళిని. అది వరకు చేసుకోపోతే ఏం, ఇప్పుడు జరుపుకోవచ్చును అన్నాడు. ఇలా వచ్చి ఉన్నందుకే అది మొహమాట పడిపోతోంది. మళ్ళీ మీరే ఖర్చుల్లో ఉన్నారంటూ మీరు చేస్తారన్నా అది అసలు ఒప్పుకోదు అనేసి వెళ్ళిపోయింది. భార్య తత్వానికి దీర్ఘంగా నిట్టూర్చడం మినహా ఏమీ చేయలేకపోయాడు ప్రభాకరం. మర్నాడు ఆ రోజు శుక్రవారం అవడంతో నీలవేణి తలంటి పోసుకుని దొడ్లో తులసికోట దగ్గర జుట్టు ఆరబెట్టుకుంటోంది. బాబు పరుగున వచ్చి అత్తయ్య నాన్న పిలుస్తున్నారు అన్నాడు. నీలవేణి అన్నగారి దగ్గరకు వచ్చి ఏమిటన్నయ్యా అంది. ఈ చీర ఎలా ఉందో చూడు ప్యాకెట్లోంచి చీర తీస్తూ అన్నాడు. నీలవేణి చీర తీసి చూసింది. లేత ఆకుపచ్చ రంగు చీర, ముదురు ఆకుపచ్చ రంగులో చుక్కలు, చీర చుట్టూరా జానెడు వెడల్పుతో ముదురు ఆకుపచ్చ రంగులో మంచి డిజైన్తో బార్డరు. చాలా బాగుంది అంది. వెళ్ళి కట్టుకురా అన్నాడు. చెల్లెలికి చీర నచ్చినందుకు అతనికి చాలా ఆనందంగా ఉంది. నాకా? నీలవేణి తెల్లబోయింది. నీకే, ఈరోజు నీ పుట్టినరోజు మర్చిపోయావా, లేక నాకు తెలియదనుకున్నావా అన్నాడు. నీలవేణి నిజంగానే ఈరోజు పుట్టినరోజు అన్న సంగతి మర్చిపోయింది. ప్రతి శుక్రవారం తలంటి పోసుకునే అలవాటుంది, అలాగే ఈరోజు పోసుకుంది. నీకు ఎంత గుర్తు అన్నయ్యా, నిజంగానే నేను మర్చిపోయాను. అయినా ఇప్పుడు చీర ఎందుకు, నేనేమన్నా చిన్నపిల్లనా అంది.
నా కంటికి నువ్వెప్పుడూ చిన్నపిల్లవే. అందులో ఇక్కడ ఉన్నన్నాళ్ళు పసిపిల్లవి. వెళ్ళి కట్టుకురా, ఇంకేం అభ్యంతరం చెప్పొద్దు. అతను చూపులు మళ్లించుకుంటూ అన్నాడు. ఇంత అమాయకురాలు, మొహమాటస్తురాలి మీద భార్యకి ఎందుకు కోపమో అతనికి అర్థం కాలేదు. అన్నగారి మనసు బాధ పెట్టడం ఇష్టం లేక వెళ్ళి చీర కట్టుకుని వచ్చి అన్నగారి కాళ్ళకి నమస్కరించింది. నళినికి పెట్టబోతే నాకెందుకు అంటూ కాళ్ళు వెనక్కి తీసుకుంది.
నాకన్నయ్యా నువ్వు ఒకటే, నీకెందుకు అంటావేమిటి అంటూ వదినగారి కాళ్లకు నమస్కరించింది నీల. నళిని చాలా ముభావంగా ఉంది. వంట పనిలో ఎప్పట్లా సహాయం చేయబోతే అలా ఉండనీ అంది. ఈరోజు నువ్వేమీ చేయొద్దు అంటే సంతోషంగా మానేసేది. ముభావంగా ఉండడంతో బేబీ గౌనుకి ఎంబ్రాయిడరీ చేస్తూ అన్నగారి దగ్గర కూర్చుంది నీల. ఆఫీస్కి వెళ్తూ మోహన్ వచ్చాడు. ఈ మధ్య మోహన్ వచ్చినా అక్కడే కూర్చుంటున్నా కొత్త చీరలో అక్కడ కూర్చోవడం ఇష్టం లేక లేచి వెళ్ళబోయింది. కూర్చో నీలా, ఎందుకు వెళ్ళిపోతావు అన్నాడు ప్రభాకరం. కొత్త చీరలో అరవిచ్చిన మొగ్గలా ఉన్న నీలవేణిని కొద్ది క్షణాలు రెప్పవాల్చకుండా చూసిన మోహన్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ చిన్న అట్టపెట్టె నీలవేణికిచ్చాడు. నీలవేణి తెల్లబోయింది. అన్నయ్య ఇతనికి కూడా చెప్పాడన్నమాట. ఏమిటో అన్నయ్య చాదస్తం. అతనికి చెప్పడం నీలవేణికి ఇష్టం లేదు. మోహన్కి స్వీట్ తీసుకురా నీలా, ప్రభాకరం అన్నాడు. నీలవేణి లోపలికి వచ్చింది. మోహన్ ఇచ్చిన అట్టపెట్టె అల్మారాలో పెట్టబోతుంటే అక్కడే ఉన్న గౌరీ ఏమిటది అని అడిగింది కుతూహలంగా చూస్తూ. మోహన్ ఇచ్చారు అంది. మోహన్ ఇచ్చాడా? ఏది, నేను చూడొచ్చా అంది దగ్గరికి వస్తూ. ఎందుకు చూడకూడదు, చూడు అంటూ గౌరీకి అట్టపెట్టె ఇచ్చింది. దాన్ని అందుకుంటూ ఏమిచ్చాడు అని అడిగింది. ఏమో, ఇంకా నేను చూడలేదు అని వంటగదిలోకి వెళ్ళిపోయింది. గౌరీ అట్టపెట్టె మూత తీసింది. లోపల రాధాకృష్ణుల విగ్రహం ఉంది. ఒకసారి ఈర్ష్యతో మనసు భగ్గుమండింది. కానీ కొంతసేపటికే సర్దేసుకుంది. రాధాకృష్ణుని విగ్రహం కేసి తదేకంగా కొంతసేపు చూసింది. తర్వాత ఆ విగ్రహాన్ని లోపల పెట్టబోతూ పెట్టెలో ఏదో ఎత్తుగా ఉన్నట్లు అనిపించి ఏమిటా అని చూసింది. లోపల పరిచినట్టుగా గులాబీ రంగు కాగితం ఉంది. ఏమిటా అనుకుంటూ తీసి చూసింది. లోపల కాగితం మడత మీద నీలవేణికి అని రాసి ఉంది. గౌరీ కనుబొమ్మలు ముడుచుకున్నాయి. దాంట్లో ఏం రాసి ఉందా అన్న ఆతృత పెరగసాగింది. వెంటనే ఆ కాగితం మడత తీసి చూసింది. నీలా అంటూ నీలవేణి ఫోటో చూసిన దగ్గర నుండి నీలవేణి రాకకి ఎంత ఎదురు చూశాడో రాశాడు. నీలవేణి అంటే తనకు మొదటి నుండి ఎంత అభిమానమో అది రాను రాను ప్రేమగా ఎలా మారిందో వివరించి రాసి, నీలా, నిన్ను ఇలా సంబోధించడమే నాకు ఇష్టం. నీ మీద ఉండే ప్రేమని వ్యక్తం చేయడానికి నాకు ధైర్యం చాలలేదు. కానీ నా మనసులో నీ మీదుండే ప్రేమ ఇంతై అంతై అయినట్లు మహావృక్షమంత అయింది. నిజంగా నేను సాహసమే చేస్తున్నాను అనిపిస్తోంది. ప్రేమకి అంతస్తులతో పనిలేదని నా అభిప్రాయం. పెళ్లి విషయంలో నీ అభిప్రాయం మీ అన్నయ్య ద్వారా విని నేను ఎంతో ఆనందించాను. జీవితాంతం కలిసిమెలిసి కష్టసుఖాలు పంచుకోవలసిన భార్యాభర్తలు పెళ్లి ముందు కట్నాలకి సంతలో బేరాల్లా ఎంత హాస్యాస్పదం. నీతో ఎన్నో మాట్లాడాలని చెప్పాలని ఎంతో ఆరాటంగా ఉంటుంది. ఆ ఆరాటంతోనే ఆ రోజు స్టేషన్లో అల్లరి మనసుని జోకొట్టలేకపోయాను. నేను ఎవరో తెలియకుండా తమాషా చేయాలనిపించింది. తమాషా చేయబోయి నీకు కోపం తెప్పించానేమోనని చాలాసార్లు బాధపడ్డాను. నీతో ఎప్పుడు మాట్లాడదామన్నా నువ్వు తిన్నగా నా ముఖం కేసే చూడవు. అక్కడ ఎవరూ లేకపోతే క్షణం నిలబడవు. నీతో నా మనసులోని అభిప్రాయాన్ని ఎలా చెప్పాలి? అందుకే ఈ సాహసం చేస్తున్నాను. ఆలోచించి నీ అభిప్రాయం చెప్తే నేను మీ అన్నయ్యతో మాట్లాడతాను. ఇంకా గౌరీకి మిగిలిన అక్షరాలు కనపడలేదు. కళ్ళ నిండా నీళ్లు నిండిపోవడంతో కళ్ళకి ఏమీ కనబడలేదు. అక్షరాలన్నీ అలుక్కుపోయినట్లు అయిపోయింది. మనసు ఈర్ష్యతో భగ్గున మండసాగింది. గదిలోకి ఎవరో వస్తున్న అలికిడి అవడంతో చప్పున ఆ కాగితం జాకెట్లో దాచేసుకుంది. నీలవేణి గదిలోకి వచ్చింది. గౌరీ నీలవేణిని చూడనట్లే ఆ గదిలో నుండి వడివడిగా వెళ్ళిపోయింది. నళిని ఎందుకో ఆ గదిలోకి వచ్చేసరికి గౌరీ పక్కలో ఎగిరిపడేలా ఏడుస్తోంది. నళిని కంగారుగా దగ్గరకు వచ్చింది. గౌరీ భుజం పట్టి కుదుపుతూ కంగారుగా అడిగింది, గౌరీ ఎందుకు, ఏం జరిగింది అని. గౌరీ ఏమీ చెప్పకుండా అలాగే ఏడుస్తుంది. నళిని వెళ్ళి గది తలుపులు గడియ పెట్టొచ్చింది. గౌరీ, నాతో చెప్పకపోతే ఎలా తెలుస్తుంది చెప్పు? మీ బావ ఏమైనా అన్నారా? నీలవేణి ఏమైనా అందా? లేకపోతే అమ్మని చూడాలనుందా? ఏం జరిగిందో చెప్పు, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? గౌరీని భుజాలు పట్టి బలవంతంగా తన వైపు త్రిప్పుకుంటూ బ్రతిమాలింది నళిని. నళిని బ్రతిమాలగా బ్రతిమాలగా తన జాకెట్టులో దాచిన మోహన్ రాసిన ఉత్తరం తీసి అక్కగారి చేతిలో పెట్టింది. ఏమిటి అంటూ అందుకుంది నళిని. గౌరీ ఏడుపే సమాధానమైంది. ఆ ఉత్తరం గబగబా చదివిన నళిని మనసు కుతకుతలాడిపోయింది. ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశ్యం లేదన్న పెద్ద మనిషేనా ఇలా రాసింది? అల్లరి మనసుని జోకొట్టలేకపోయాడట, సిగ్గులేకపోతే సరి. ఇలా కొన్నాళ్ళు హాయిగా బ్రతకనివ్వండి, ఇప్పటి నుండి ఆ బాదరబందీ పెట్టుకోదలుచుకోలేదు అన్న మోహన్ ఎంత చతురుడు! నంగనాచిలా ప్రేమ నటిస్తూ వచ్చిపోయే మోహన్ ఒట్టి మోసగాడు. ఆ పిక్నిక్ ప్రోగ్రాంలు, నాటకాలకి సినిమాలకి ఖర్చు పెట్టి తీసుకెళ్ళింది నీలవేణి మీద ప్రేమతోనా? గౌరీకే కాదు, ఎందుకో నళినికి కూడా దుఃఖం వచ్చింది. ఇది నీలవేణి చూసిందా అని అడిగింది. లేదు అంది గౌరీ. నళినికి కొంత ఊరటగా అనిపించింది. ఈ ఉత్తరం సంగతి నీలవేణికి ఎప్పటికీ తెలియకూడదు అంది. గౌరీ మాట్లాడలేదు, ఇంకా వెక్కుతూనే ఉంది. నళిని గౌరీ దగ్గరగా వచ్చి గౌరీ తల మీద చేయి వేసి ఓదార్పుగా అంది. గౌరీ, దేనికైనా కృషి ముఖ్యం. ఎంతో మందిలో ఎన్నో విషయాల్లో అవదు అనుకున్నది అవడం, అయిపోయింది అనుకున్నది అవకపోవడం జరిగింది. మోహన్ ఇష్టమే చాలదు. ఆ ఇంట వారాలు చేసుకుని బ్రతికిన వాడికి ఇంత ధైర్యమా? అనుభవిస్తాడులే. లే, లేచి ముఖం కడుక్కో. వీడు కాకపోతే వీడి తాతలాంటి సంబంధం ఇంకోటి దొరుకుతుంది. నీకేం తక్కువని? మోహన్ దురదృష్టవంతుడు. ఆనాడు నిన్ను కాదనిలే.
అంటూ బలవంతంగా గౌరీ రెక్క పట్టుకుని లేవదీసింది నళిని. ఒక్కసారిగా ఇంట్లో వాతావరణం మారిపోయింది. ఆ పూట గౌరీ నళిని భోజనాలు చేయలేదు. నీలవేణిని చూస్తూనే ఆమె నీడను కూడా చూడలేమన్నట్లు ముఖాలు తిప్పేసుకున్నారు. వదినగారి తత్వం నీలవేణికి తెలిసిందే. కానీ గౌరీ ఈసారి బాగానే మాట్లాడుతోంది. మరి గౌరీ కూడా అలా ఉందేమిటి? నీలవేణికి ఎంత ఆలోచించినా కారణం తెలియలేదు. అలా ఇద్దరూ తనను చూస్తూనే ముఖాలు తిప్పేసుకుంటుంటే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండ ఉండాలనిపించడం లేదు. ఆ పూట ప్రభాకరానికి జ్వరం తగ్గిపోయింది. అతను అన్నం పెట్టేయమనడంతో ప్రభాకరానికి నీలవేణికి వడ్డించింది. నీలవేణి తప్పనిసరిగా వచ్చి అన్నగారి ప్రక్కన కూర్చుంది. ఇదేమిటి మీరిద్దరూ పెట్టుకోరేం? రెండే కంచాల్లో వడ్డించడం చూసి ప్రభాకరం అడిగాడు. గౌరీకి తలనొప్పట, నాకు ఇంకా పని అవలేదు ముభావంగా అంది నళిని. ప్రభాకరం ఓసారి భార్య కేసి చూసి అన్నం కలుపుకోసాగాడు. ఏమైనా డబ్బుకి ఇబ్బందిగా ఉందేమో, అంత ఇబ్బందిలో ఉండి కూడా అన్నయ్య చీర కొన్నందుకు వదిన బాధపడుతుందేమో. నీలవేణి మనసు పరిపరి విధాల పోసాగింది.
ఓకే, ఐదో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఆరో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.